జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు పర్యాయాలు గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ అన్ని రంగాలలో కూడా అభివృద్ధి పథంలో నడిచింది. మూడవ పర్యాయం ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, వచ్చిన నుండి ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది. మాటలకు తప్ప చేతలకు వీళ్ళతో చేతలు వీళ్ళతో కావడం లేదు. చేతలు కాకపోవడమే కాకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆయన గురువైనటువంటి సమైక్యాంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొమ్ము కాస్తూ నేడు తెలంగాణ నీళ్లను తన్నుకుపోవడానికి సిద్ధమైన బనకచర్ల ప్రాజెక్టుకు మద్దతు తెలుపుతా ఉన్నాడు. కాబట్టి విద్యార్థి యువ నాయకులారా, భవిష్యత్ మీది, మీరు పెద్ద మనసుతో ఆలోచించండి. రాష్ట్రాన్ని మనం కాపాడుకోకపోతే, మనం నిర్లక్ష్యం వహిస్తే భవిష్యత్ తరాలకు ఇబ్బందిగా అయ్యే అవకాశం ఉన్నది. మన రాష్ట్రం ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. కానీ నేడు ఆ నీళ్ళనే తన్నుకుపోయే పరిస్థితి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. కాబట్టి తెలంగాణ విద్యార్థి వీరులారా, తెలంగాణ నీటి హక్కుల కోసం జంగు సైరన్ను మోగిద్దాం, బనకచర్ల ద్రోహాన్ని బద్దలు కొడదాం, ఆంధ్రప్రదేశ్ జల దోపిడిని అడ్డుకుందాం, గోదావరిలో తెలంగాణ వాటను కాపాడుకుందాం. తెలంగాణ విద్యార్థి వీరులారా, యువజన నాయకులారా, భవిష్యత్ మీది, మీరే పెద్ద మనసుతో ఆలోచించి ఈ బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాల్సిందే. నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో గులాబీ జెండా నీడలో కేసీఆర్ సారథ్యంలో చారిత్రాత్మకమైన పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో అద్భుతమైన ప్రగతిని ఆవిష్కరించుకున్నాం. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం కుక్కిన పేనుల్లా పడి ఉన్న తెలంగాణ ద్రోహులంతా ఇవాళ మళ్ళా నిద్రలేచారు. పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టుతో గోదావరి జలాలను అక్రమంగా ఆంధ్రకు తరలించేందుకు విషకూటమిలా తయారయ్యారు. తెలంగాణ నోట్లో మట్టి కొట్టేందుకు రాజకీయ బందిపోట్లంతా ఒకటవుతున్నారు. తెలంగాణలో రేవంత్ సర్కారు ఏర్పడిన మరుక్షణం నుంచే ఏపీ సీఎం చంద్రబాబు గోదావరి జలాల దోపిడీకి ప్రయత్నాలు ప్రారంభించిండు. చంద్రబాబు ప్రయత్నాలకు దగాకోరు బీజేపీ పచ్చ జెండా ఊపింది. కోవర్టు రేవంత్ ఏమో తెలంగాణ నీటి హక్కులు ముంచుతున్నాడు, పనికి మాలిన డైలాగులు దంచుతున్నాడు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో విద్యార్థులమైన యువజన నాయకులమైన మనం ఆదమరిస్తే ఆగమవుతాం. నదీ జలాల్లో జరుగుతున్న కుట్రలు తెలుసుకోకపోతే మనమే కాదు, రాబోయే తరాలన్నీ నాశనమైతాయి. మనం వెంటనే మేల్కొని మన నీటి హక్కులు కాపాడుకోకపోతే మన భూములు బీళ్ళైతాయి, తెలంగాణ బతుకులు తెరలైతాయి. అసలు ఏమిటి బనకచర్ల?
పోలవరం ప్రాజెక్టు నుంచి రెండు వందల టీఎంసీలు గోదావరి జలాలను రాయలసీమకు తరలించడం కోసం ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించదలబెట్టిన అక్రమ ప్రాజెక్టే పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టు. గోదావరి కృష్ణానదుల యజమాన్య బోర్డులు, కేంద్ర జలసంఘం అనుమతులు ఇవి లేకుండా, అపెక్స్ కౌన్సిల్లో చర్చ జరగకుండా ప్రాజెక్టు నిర్మించకూడదు. కానీ ఏపీ సీఎం చంద్రబాబు ఇవేమీ లెక్క చేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టాన్ని తుంగలో తొక్కుతూ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఈ అక్రమ ప్రాజెక్టును అడ్డుకోవాల్సిన బీజేపీ అడ్డుకోకపోగా పూర్తి సహకారం అందిస్తున్నది. ప్రాజెక్టుకు కావలసిన నిధులు కూడా సమకూరుస్తున్నది. తెలంగాణ నీటి హక్కులు కాపాడాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు బీజేపీకి లొంగిపోయి లోపాయికారిగా సహకరిస్తున్నాడు. అసలు బనకచర్లతో తెలంగాణకు జరిగే నష్టం ఏమిటి? ఇది అందరికి తెలవాలి ఫస్ట్. గోదావరి జలాల్లో మన రాష్ట్రం వాటా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు అయినప్పటికీ మనం పూర్తి వాటా వినియోగించుకోలేకపోతున్నాం. కారణం, సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ టీడీపీల దుర్మార్గ పాలనలో తెలంగాణలో తగినన్ని ప్రాజెక్టుల నిర్మాణం జరగలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కాళేశ్వరం సహా ఇతర ప్రాజెక్టుల నిర్మాణం ఊపందుకున్నది. బనకచర్ల నిర్మాణం జరిగితే ఏపీకి రెండు వందల టీఎంసీల నీటి హక్కు అదనంగా ఏర్పడుతుంది. ఆ మేరకు తెలంగాణ వాటాలో కోతపడుతుంది. అంటే బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు గోదావరి జలాల్లో తీరని నష్టం జరుగుతున్నది. ఇది మన భూముల్ని బీడుగా మారుస్తుంది, మన రైతుల జీవనాధారాన్ని నాశనం చేస్తున్నది. ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ జరగబోయే ప్రమాదాన్ని ముందే పసిగట్టి బనకచర్లకు వ్యతిరేకంగా సమరశంఖం పూరించింది. బీఆర్ఎస్ తట్టిలేపి ఒత్తిడి చేస్తే సీఎం రేవంత్ రెడ్డి ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నట్లు ఏదో తూతూ మంత్రంగా కేంద్రానికి లేఖలు రాసే డ్రామా మొదలుపెట్టిండు. ఇంతలో కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ సంకీర్ణ సర్కారును కాపాడుకోవడానికి ఏపీ సీఎం చంద్రబాబుకు ఒత్తిడికి తలొగ్గి తెలంగాణకు తీరని ద్రోహానికి ఒడిగడుతూ బనకచర్ల నిర్మాణం కోసం ఇద్దరు సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడులు ఢిల్లీ వేదికకు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. సమావేశానికి హాజరు కానే కానంటూ బీరాలు పలుకుతూ రేవంత్ రెడ్డి చంద్రబాబు మోడీలకు దాసోహం అంటూ హాజరయ్యిండు. బనకచర్ల నిర్మాణం కోసం హైలెవెల్ కమిటీ ఏర్పాటు ఒప్పందంపై సంతకాలు పెట్టిండు. ఇది ద్రోహమని బీఆర్ఎస్ నిలదీస్తే అసలు బనకచర్ల మీద చర్చే జరగలేదని బుకాయించిండు. తెలంగాణ ప్రజలను దారుణంగా వంచించిండు. ముఖ్యమంత్రుల సమావేశ ఎజెండా మొట్టమొదటి పాయింట్ బనకచర్ల నిర్మాణమేనని బీఆర్ఎస్ బట్టబయలు చేయడంతో సీఎం రేవంత్ గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. మరోవైపు ఏపీ ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామనాయుడు బనకచర్లపై చర్చ జరిగిందని, సాంకేతికపరమైన అంశాల కోసం హైలెవెల్ కమిటీ ఏర్పాటు జరిగిందని కుండబద్దలు కొట్టినట్టు ప్రకటించాడు. దీంతో రేవంత్ వేసుకున్న అబద్ధాల ముసుగు చినిగిపోయింది.
బనకచర్లపై హై లెవెల్ కమిటీ ఏర్పాటుకు తెలంగాణ ప్రభుత్వాన్ని ఒప్పించిన ఏపీ ప్రభుత్వం ఘన విజయ ఘన విజయం సాధించిందని ఆంధ్రప్రదేశ్లోని పత్రికలన్నీ భారీ హెడ్డింగ్లతో వార్తలు ప్రచురించాయి. వీటన్నిటితో రేవంత్ చెబుతున్నది ఉత్త బుకాయింపేనని స్పష్టంగా తేలిపోయింది. చంద్రబాబు కుట్రలో భాగంగా బనకచర్ల నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన సమావేశానికి రేవంత్ రెడ్డి హాజరు కావడమే పెద్ద ద్రోహం. హై లెవెల్ కమిటీ ఏర్పాటుకు అంగీకరించడం అంతకన్నా మరో పెద్ద ద్రోహం మరియు రేవంత్ రెడ్డి డ్రామా. ఢిల్లీ వేదికగా హై లెవెల్ కమిటీకి ఒప్పుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి పెట్టిన సంతకం తెలంగాణ రైతుల పాలిట మరణ శాసనం కానున్నది. ఇప్పుడు గనక మనం మేలుకొనకపోతే తెలంగాణ శాశ్వతంగా నష్టపోతుంది. కండ్ల ముందు గోదావరి వారుతున్నా మన పొలాలకు మలుపుకోలేని పరిస్థితి మళ్ళా దాపురిస్తుంది. కోటి జనాభాకు పైగా ఉన్న హైదరాబాద్ నగరంలోని ప్రజలకు తాగునీటి కొరత ఏర్పడే అవకాశం ఉన్నది. తెలంగాణ రైతుకు ఎప్పటికీ ఇక బోర్లే దిక్కైతాయి, ఆత్మహత్యలే శరణ్యమైతాయి. అటువంటి పరిస్థితి రాకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి విద్యార్థి యువకునిపైన ఉన్నది. కాంగ్రెస్, బీజేపీ, టీడీపీల విషకూటమి తెలంగాణకు ద్రోహానికి చేస్తున్న తెలంగాణ విద్యార్థి లోకం గర్జించాలి. గులాబీ జెండలను గుడ్డెల గుండెలపై ధరించి భూమి ఆకాశం దద్దరిల్లేలా మరో చారిత్రక పోరాటానికి సిద్ధం కావాలి. విద్యార్థులే పాలపిట్టలై కేసీఆర్ పోరాట సందేశాన్ని తెలంగాణ పల్లె పల్లెకు, గడప గడపకు, గుండె గుండెకు చేర్చాలి. పరాయి దొంగలకు సర్దిగడుతున్న ఇంటి దొంగలు కాంగ్రెస్, బీజేపీ నాయకులను ఎక్కడికక్కడ నిలదీయాలి, నిరసించాలి. బనకచర్లను అడ్డుకోవడం అంటే అడ్డుకోకుంటే మీ భరతం పడతం మీ భరతం పడతామని హెచ్చరికలు జారీ చేయాలి. తెలంగాణ ప్రాజెక్టులైన కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పథకు పథక ఎత్తిపోతల పథకాలకు ఒక్క రూపాయి ఇచ్చేందుకు చేతులు రాని బీజేపీ అక్రమ ప్రాజెక్ట్ అయిన బనకచర్ల కోసం నిధులు సమకూర్చడానికి సిద్ధపడడం ఇది బీజేపీ తెలంగాణకు చేస్తున్న ద్రోహం కాదా అని మనం ప్రశ్నించాలి. పదహారు మంది ఎంపీలను ఎన్నుకున్నది ఇందుకేనా? మన వేలుతో మన కన్ను పొడుచుకోవడానికేనా? తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి ఏం ప్రయోజనం? బనకచర్ల ప్రాజెక్టును ప్రాజెక్టుకు వ్యతిరేకంగా పార్లమెంట్లో గలమెత్తగల దమ్ము బీజేపీ ఎంపీలలో ఏ ఒక్కరికైనా ఉన్నదా? తెలంగాణ హక్కులను ఉక్కు కవచంలా కాపాడేది బీఆర్ఎస్ ఒక్కటేనని సత్యం ప్రజలకు వివరించాలి. ఆనాడు ఉద్యమకారులపై రైఫిల్ ఎక్కుపెట్టినోడు, తెలంగాణ తొలి ప్రభుత్వాన్ని డబ్బు సంచులతో కూలగొట్టబోతూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినోడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇకనైనా బాబుకు చేసే బానిసత్వం మానుకోవాలని, తెలంగాణ హక్కులను కాపాడాలని, లేదంటే కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించి బొంద పెడతామని నిర్బంధంగా ప్రకటిద్దాం. తెలంగాణ సమాజం నిద్రపోయిందని భ్రమిస్తున్న తెలంగాణ ద్రోహులారా వినండి. కేసీఆర్ పిలుపునందుకొని విద్యార్థి వీర కిషోరాలు మళ్ళా ఒక్క బుదుట్న లేచి జూలు విదిల్చిన సింహంలా పోరాట గర్జన చేయాలి. చంద్రబాబు రేవంతుల చీకటి ఒప్పందాలకు చరమగీతం పాడుదాం. బనకచర్లకు పచ్చజెండా ఊపిన బీజేపీ బండారం బట్టబయలు చేద్దాం. ఏపీ జలదోపిడిపై నోరు మీద పని బీజేపీ కాంగ్రెస్ పార్టీల నిలదీద్దాం. కేసీఆర్ నాయకత్వంలో మరో మహోత్తర పోరాటానికి సిద్ధమవుదాం. గోదావరిలో తెలంగాణ నీటి హక్కులను కాపాడుకుందాం. ఇది కేసీఆర్ గారి సారథ్యంలో, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో, ఇది కేసీఆర్ గారు హరీష్ రావు గారి సూచన మేరకు మనం విద్యార్థులుగా, యువకులుగా మనం ముందుండి కొట్లాడితేనే, ఈ బనకచర్ల దొంగ ప్రాజెక్టును అడ్డుకుంటేనే మనం శాశ్వతంగా మనకు నీళ్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి తెలంగాణ యువ కిషోరాలు, విద్యార్థి యువజన నాయకులంతా పెద్ద మనసుతో ఆలోచించి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవడానికి ప్రతి ఇంటి నుండి ఒక బిడ్డ సిద్ధంగా ఉండాలని కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్, జై హరీష్ అన్న.